జగన్ పిలిపించి అబ్బాయిని ఎమ్మెల్సీ చేసి మంత్రి చేస్తాను అని చెప్పాడు రెండు నెలలకి ఓడిపోయిన తర్వాత కానీ అది ఉండటం సాధ్యం కాలేదు ఉండటం సాధ్యం కాలేదు అది కూడా భగవంతుడు చెప్పాలని చాలాసేపు పట్టుంది అనేటటువంటి ఉంటుంది వాళ్ళ నాన్నగారితో మాకు అందరికీ సంబంధాలు ఉన్నటువంటి పార్టీ కాబట్టి దానిలో కంఫర్ట్నెస్ ఉంటుంది దేనికోసం ప్రజల కోసం మనకి అవకాశం ఇస్తున్నాడు అనేటటువంటిది నాకు గ్రహించి నేను ఆవిడ్ని బలవంతం చేశాను ఆ రోజున ఆగిపోతాను ఇంకా ఎందుకు మనం మంత్రి చేశాము ఇంతవరకు చాలు కదా మనం మళ్ళీ ఇంకో పార్టీలోకి వెళ్లి మనం ఏదో మళ్ళీ మారామని చెప్పు అదేదో అనుకుంటాను అప్పుడు పార్టీ ఇంకా అధికారంలో రాలా బీజేపీ నేనుగా గట్టిగా ఫోర్స్ చేసి ఆవిడ్ని లేదు ఉండాల్సిందే అని చెప్పి ఆ రోజు చేయడం జరిగింది అలా ప్రస్థానం ఎక్కడికక్కడికి అది నెట్టుకుంటా వస్తుంది ఇందా ఒక మాట అన్నాడు కోట్లు వేయలేదు ఇక్కడ కానీ నిజంగా కనుక మీరు ఆ రోజు కనిపించినట్లయితే ఆ పరిస్థితి ఏంటి వాళ్ళ చెప్పండి అవగాహన ఉండేవాడినా అవగాహన తిరగను కదా మరి ఎవరు చేశారు ఇది నిరగదు కొంత చేశాడు నా మనిషి కొంత చేశాడు నన్ను ఆ వ్యక్తిత్వాన్ని గుర్తించి దాన్ని నిలబెట్టడానికి భగవంతుడు నా నిలబడి ఇంకోటి చెబుతా ఆ తర్వాత జగన్ పిలిపించి అబ్బాయిని ఎమ్మెల్సీ చేసి మంత్రి చేస్తాను అని చెప్పాడు రెండు నెలలకి ఓడిపోయిన తర్వాత కానీ అది ఉండటం సాధ్యం కాలేదు ఉండటం సాధ్యం కాలేదు అది కూడా భగవంతుడు ఆ చెప్పాలని చాలాసేపు పడుతుంది ఎందుకంటే చెప్పను కానీ భగవంతుడు వద్దు నువ్వు కారు తిరిగి ఇక్కడ మీటింగ్ పెట్టి మేము ఉంటున్నామని చెప్పే కార్ని అటు తిప్పమన్నాడు అబ్బాయి రూ హైదరాబాద్ ఉండేది లేదు ఎమ్మెల్సీ లేదు మంత్రి లేదు వద్దునా మన ఇటు కండిషన్స్ లో మనం ఉండేటటువంటి పద్ధతి